L.R.S ఉచితంగా అమలు చేస్తామని ఎన్నికల వేళ ఇచ్చిన హామీని కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో తొక్కుతోందని మాజీ మంత్రి B.R.S ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. నాడు ఉచితమని చెప్పి ఇప్పుడు అధికారులకు లక్ష్యాలు నిర్దేశించి ప్రజలను వేధింపులకు గురిచేయడం దారుణమని మండిపడ్డారు. L.R.Sను ఉచితంగా అమలు చేయాలని కోరుతూ సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాసిన హరీష్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలన్నారు. ఆ లేఖలో పలు అంశాలను ప్రస్తావించిన హరీష్ రుణమాఫీ కాక రైతుబంధు రాక రైతులు ఆవేదన చెందుతున్నారని వివరించారు. విషజ్వరాలతో సామాన్యులు ఆసుపత్రుల పాలై ఖర్చులు భరించలేక అల్లాడుతున్నారని వివరించారు. ఆ సమస్యలను పరిష్కరించి ప్రజలకు భరోసా ఇవ్వాల్సిన ప్రభుత్వం L.R.S ఫీజులు వసూలు చేయాలని కలెక్టర్ నుంచి పంచాయతీ కార్యదర్శి వరకు యంత్రాంగంపై ఒత్తిడి చేస్తోందని మండిపడ్డారు. డిమాండ్ నోటీసులు ఇస్తూ 15,000 కోట్లు వసూలు చేయాలని ఆదేశాలివ్వడం ప్రజల రక్త మాంసాలను పీల్చడమేనని హరీష్ తన లేఖలో తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం కళ్లు తెరిచి ఇచ్చిన హామీ ప్రకారం పూర్తి ఉచితంగా L.R.S అమలు చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.